హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను శివాని ఇంట్లో నుండి వెళ్ళిపోమని చెప్తూ ఉంటే గన వాడు ఎక్కడికి వెళ్ళిపోడ్రా, ఇక్కడే ఉంటాడు, నువ్వు రా నాతో అని చెప్పేసి ఇక శారద గగన్ని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. ఏంటి శివ, నువ్వైనా నాకు నిజం చెప్పిండొచ్చు కదా అని చెప్పేసి ఇక పూరి కూడా బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. తర్వాతేమో ఇక నక్షత్ర అయితే గన చి ఎంత చేసినా కూడా ఆ ఫస్ట్ నైట్ని ఆపాలి అనుకుంటే ఆపలేకపోయాను, నా జీవితంలో ఏమో అమావాస్య, వాళ్ళ జీవితంలో ఏమో వెలుగులు వచ్చాయి అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే గగన్ భూమిలా ఫస్ట్ నైట్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న చెర్రీ అయితే ఏంటి నక్షత్ర గారు దేని గురించి ఆలోచిస్తున్నారు అనగానే ఫస్ట్ నైట్ గురించి అని చెప్పేసి అంటుంది. ఏంటి నువ్వే కదా వద్దన్నావు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే కన్నా నేను అనేది ఎప్పటికీ జరగని మన ఫస్ట్ నైట్ గురించి కాదు, భూమి గగన్ల ఫస్ట్ నైట్ గురించి అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే కన్నా అవునా, భూమి అన్నయ్యల ఫస్ట్ నైట్ చాలా బాగా జరిగి ఉంటుంది, పెళ్ళి జరగడం ఎంత కామనో ఆ తర్వాత ఫస్ట్ నైట్ జరగడం కూడా అంతే కామను, ఇదిగో ఏదో ఒక రోజు నువ్వు ఆ ఖాళీ కౌగిట్లో నువ్వు కూడా వాలిపోతావు, అప్పుడు మన ఫస్ట్ నైట్ జరుగుతుంది అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే కన్నా రే నోరు మీరా, ఎప్పటికీ జరగని దాని గురించి నువ్వేం ఆలోచించద్దు, ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి నక్షత్ర కోపడుతూ ఉంటే కన్నా అవునా అన్నయ్య భూమిలో పెళ్లి జరిగింది, వాళ్ళ ఫస్ట్ నైట్ అయిపోయిందేమో అని చెప్పి నువ్వు ఆలోచిస్తున్నావు కదా, మన పెళ్లి గురించి కాదు కదా అని చెప్పేసి చెర్రీ ఆలోచిస్తూ ఉంటే ఏంట్రా ఇంకా ఆలోచిస్తున్నావు, చూసిన చాలు బయలుదేరు అని చెప్పేసి నక్షత్ర చిరాకు పడుతుంది. దాంతో ఇక చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో చెర్రీ శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి మామయ్య ఒక నిమిషం మీతో మాట్లాడచ్చా అని చెప్పేసి అడగగానే ఏంట్రా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అదే మామయ్య, భూమిని ఇంటికి పిలిపించి గ్రాండ్గా ఫస్ట్ నైట్ జరిపించారు కదా, డాడీకి భూమి అంటేనే ఇష్టం, నేనంటే అంత ఇష్టం లేదు అని చెప్పేసి ఫీల్ అవుతుంది అని చెప్పేసి చెర్రీ చెప్పగానే అలా ఫీల్ అవుతుందా, ఏది నక్షత్రాన్ని పిలవరా నేను మాట్లాడతాను అని చెప్పేసి శరత్చంద్ర అనగానే అయ్యో పిలిచినంత మాత్రాన బాధ ఏం తగ్గిపోదు కదా మామయ్య, మీరే ఏదో ఒకటి చేయాలి, అదే మమ్మల్ని ఎక్కడికైనా పంపించడం, దానికి హనీమూన్ అనే పేరు పెట్టడం అని చెప్పేసి ఇక చెర్రీ చెప్పగానే అరే మంచి ఐడియా ఇచ్చావురా, నువ్వు వెళ్ళి నక్షత్రం తీసుకురా నేను మాట్లాడతా అని చెప్పేసి ఇక శరత్చంద్ర చెప్పగానే thanks మామయ్య, ఇప్పుడే వెళ్ళి నక్షత్రం తీసుకొస్తాను అని చెప్పేసి చెర్రీ నక్షత్ర దగ్గరికి వెళ్ళి మామయ్య నిన్ను పిలుస్తున్నారు అని చెప్పేసి అంటాడు. దేనికి అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే గన ఏమో నాకేం తెలుసు, నీతోనే మాట్లాడాలంట అని చెప్పేసి చెర్రీ చెప్పగానే రే డాడీకి ఏదో చెప్పి నువ్వు నన్ను ఇరికించలేదు కదా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. చూడు భూమి గగన్ అన్న ఇలా ఫస్ట్ నైట్ గ్రాండ్గా జరిగింది అని చెప్పి నువ్వు ఫీల్ అవుతున్నావు కదా, అదే మాట నేను మామయ్యకి చెప్పాను నిజమే కదా అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఆ నిజమే పద, ఆ మాట డాడీ దగ్గర చెప్పడానికి నాకేంటి భయం అని చెప్పేసి ఇక నక్షత్ర చెర్రీ ఇద్దరు కూడా శరత్చంద్ర దగ్గరికి వస్తారు. తర్వాతేమో ఏమ్మా భూమిని ఇక్కడికి పిలిచినందుకు నువ్వు బాధపడుతున్నావంట కదా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే అవును డాడీ అని చెప్పి నక్షత్ర అంటుంది. చూడమ్మా నక్షత్ర, నీకంటే భూమి ఎక్కువనో భూమి ఇంటి పెద్ద కూతురనో తనని ఇక్కడికి పిలిచి గ్రాండ్గా ఫస్ట్ నైట్ ఏం జరిపించలేదు తెలుసా, మన శత్రువుని ప్రేమించి ఈ ఇంటి గడప దాటి వెళ్ళిపోయినా తను అసలు నా కూతురే కాదు, తను నా కూతురు కాదు కాదు అని చెప్పి నేను ఎంతలా అరిచి చెప్పినా సరే ఈ లోకం అర్థం చేసుకోదు కదమ్మా. పాపం భూమిని వాళ్ళ నాన్న అనాథలాగా వదిలేశాడు, జరిపించాల్సిన సాంప్రదాయాలను కూడా పాటించట్లేదు అని చెప్పేసి ఈ లోకం నన్నే ఆడిపోసుకుంటుంది కదా నక్షత్ర. అందుకనే ఆ లోకం కోసం భూమిని పిలిపించి ఫస్ట్ నైట్ జరిపించేసి పంపించేశానమ్మా. చెర్రీ నీ మెడలో తాళి కట్టడం నీకు ఇష్టం లేకపోయినా సరే నా మాటకు విలువిచ్చి నువ్వు వాడితో కాపురం చేస్తున్నావు కదా, అందుకే అమ్మా నువ్వే నా అసలైన కూతురివి, నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూడలేనమ్మా. అందుకే మీ ఇద్దరిని హనీమూన్కి పంపించాలి అని చెప్పేసి నేను డిసైడ్ అయ్యాను అని చెప్పేసి ఇక శరత్చంద్ర చెప్పగానే ఇక నక్షత్ర అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. చెప్పమ్మా ఎక్కడికి వెళ్తారు? మన మేనేజర్కి చెప్పి టికెట్స్ బుక్ చేయిస్తానమ్మా. చూడు ఆస్ట్రేలియా వెళ్తారా, నెదర్లాండా, స్విట్జర్లాండా, నువ్వు ఎక్కడికి వెళ్తావో చెప్పమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే గన అరవకు అని చెప్పేసి నక్షత్ర చెర్రీతో అంటూ ఉంటుంది. అదో అరకు అంట మామయ్య అని చెప్పేసి చెర్రీ చెప్పగానే అరక మరి ఇక్కడే ఉన్న అరకు ఎందుకమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అరకు కూడా బాగానే ఉంటుందిలే మామయ్య అని చెప్పేసి చెర్రీ చెప్పగానే సరే అయితే మన ట్రావెల్ ఏజెంట్ వైజాగ్ వరకు ఫ్లైట్ టికెట్లు, అక్కడ నుండి వెళ్ళడానికి ఒక కారు, ఉండడానికి ఒక మంచి ప్లేసు అన్ని ఏర్పాట్లు చేస్తాను, మీరు వెళ్ళి రెడీ అవ్వండి అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. దాంతో రెడీ అవుతాం మామయ్య అని చెప్పేసి పద మామయ్య త్వరగా రెడీ అవ్వమన్నారు అని చెప్పేసి ఇక నక్షత్ర చెర్రి ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. తర్వాతేమో నీకు ఇప్పుడే తెలిసిన నిజము శివ భూమి తమ్ముడు అని భూమి ప్లాన్ ప్రకారమే తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టింది అని చెప్తున్నావు అంతే, నీకు అందుకే కదా కోపం వచ్చింది. కానీ నాకు ఎప్పటి నుండో తెలిసిన నిజం ఒకటి ఉంది తెలుసా, చెప్తాను విను అని చెప్పేసి ఇక శారద అయితే గన అమ్మ ఈ హాఫ్ శారీలు ఫుల్ శారీలు నాకు నచ్చవమ్మా, ఏవైతే నేను డ్రెస్సులు వేసుకుంటున్నానో వాటితోనే నాకు కంఫర్ట్గా ఉంటుంది, నన్ను వదిలేసేయ్ అని చెప్పేసి పూరి చెప్తూ ఉంటే గన వసే నా ముచ్చట కోసం నేను హాఫ్ శారీ వేసుకోమంటున్నానే, ఈ హాఫ్ శారీలో నువ్వు బాగుంటే గన మొత్తం అన్నీ నీకు ఇవే కొనిపిస్తాను అని నేను అనడం లేదు కదా, నా బంగారు తల్లివి కదా, ఒక్కసారి నువ్వు ఈ హాఫ్ శారీ వేసుకొని రా అమ్మా అని చెప్పేసి ఇక శారద బ్రతిమలాడుతూ ఉంటే గన సరే అయితే నీకోసం నేను వేసుకుంటాను, వేసుకున్న తర్వాత చాలా బాగుంది, రోజంతా నువ్వు ఈ హాఫ్ శారీలోనే ఉండాలి అని అనకూడదు అని చెప్పేసి పూరి చెప్పగానే సరే నేనేం అలా అనను, నా కోసం ఒక్కసారి నువ్వు ఈ హాఫ్ శారీ వేసుకో అమ్మా, నేను కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటాను, త్వరగా వేసుకుని వచ్చేయ్ అని చెప్పేసి శారద అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక పూరి అయితే ఆ హాఫ్ శారీ వేసుకుని చూసుకుని ఎంత బాగుందో అని చెప్పేసి శారద ఆ హాఫ్ శారీ చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. అయితే ఇంకా ఏంటి పూరి రాలేదు అని చెప్పేసి శారద కిచెన్లో నుండి పూరి పూరి అని చెప్పేసి పూరిని పిలుస్తూ తన గదిలోకి వచ్చి వెతుకుతూ ఉంటుంది. కానీ పూరి మాత్రం ఆ హాఫ్ శారీ వేసుకుని చదువుకుంటున్న శివ దగ్గరికి వెళ్ళి శివ నాకు ఈ డ్రెస్ ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే కనుక చాలా బాగుంది పూరి, నన్ను అడిగితే నువ్వు ఈ డ్రెస్లో అసలు కంటిన్యూ అయిపోతే కనుక ఎంత బాగుంటుందో తెలుసా అని చెప్పేసి శివ అంటూ ఉంటాడు. అబ్బా ఇలాంటివి నచ్చవు అని చెప్పేసి ఇప్పుడే అనవసరంగా మా అమ్మ దగ్గర కమిట్ అయిపోయాను అని చెప్పేసి పూరి అయినా పర్లేదులే నువ్వు ఎలా ఉండమంటే నాకు అలానే ఉండడం ఇష్టం లే శివ అని చెప్పేసి ఇక పూరి అయితే కనుక శివ ఒక సెల్ఫీ తీసుకుందామా అని చెప్పేసి ఇక శివ అలానే పూరి ఇద్దరు కలిసి ఫోన్లో ఒక సెల్ఫీ తీసుకుంటూ ఉంటారు.
ఇక అప్పుడే పూరి అయితే శివ భుజాలపైన చేతులు వేసి ఎంతో హ్యాపీగా శివాని చూస్తూ సెల్ఫీ తీసుకుంటూ ఉంటుంది. అయితే ఇదంతా కూడా శారద గమనించి ఉంటుంది. ఇక పూరి అయితే చాలా బాగా ఫోటోలు వచ్చాయి శివ అని చెప్పేసి అంటూ ఉంటే గన సరే అయితే నాకు చదువుకునేది ఉంది, నువ్వు వెళ్ళు పూరి అని చెప్పేసి శివ చెప్పగానే సరే అని చెప్పేసి ఇక పూరి అలా సిగ్గుపడుతూ మురిసిపోతూ అలా గదిలో నుండి బయటికి వెళ్ళేసరికి ఎదురుగా శారద ఉంటుంది. కానీ పూరి పట్టించుకోకుండా అలా వెళ్ళిపోతుండేసరికి ఏ పూరి ఇలా రావే, నేను నా ముచ్చట కోసం నిన్ను ఈ డ్రెస్ వేసుకొని నాకు చూపించమని అడిగితే నువ్వేంటే ఈ డ్రెస్ వేసుకొని నాకు చూపించకుండా వచ్చి శివాకు చూపిస్తున్నావు అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే గన అమ్మ అది అని చెప్పేసి పూరి చెప్పబోతూ ఉంటే గన అసలు ఆ ఫోటోలు ఏంటివే ఇలా ఇవ్వు, అసలు నిజం చెప్పు, నా దగ్గర ఏం దాస్తున్నావు అని చెప్పేసి ఇక శారద అయితే పూరి చెంప పగలగొట్టి అడగగానే అమ్మ అసలు అది మేమిద్దరం ప్రేమించుకుంటున్నామమ్మా అని చెప్పేసి పూరి తన నోటితో తానే చెప్పేసి ఉంటుంది. ఇక ఆ విషయాన్ని అంతా కూడా గగన్కి చెప్తూ అదిరా విషయం, నీకు తోడబుట్టకపోయినా సరే బిందు ఇందుల గురించి ఆలోచించడానికి ఒక్క క్షణం కూడా వెనకాడవు, మరి అలాంటిది పూరి నీ తోడబుట్టిన చెల్లెలు కాదరా, పూరి శివ ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉన్నారా. తన ప్రమేయం లేకుండానే జరిగిన తప్పులో శివ ఒక పాత్ర అంతే. సొంత మనిషిలాగా చూసుకుంటూ ఉన్నప్పుడు శివ తనెవరో చెప్పకపోవడం తప్పే కావచ్చు, కానీ చెబితే ఏం చేస్తారో ఏమో అనే భయం శివకు ఉంటుంది కదా, పూరి కోసం శివని క్షమించలేవా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే కన్నా అమ్మ వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు అని నాకు తెలియదు కదమ్మా, అలా అని తెలిసింటే నేనెందుకు శివాని కొడతానో చెప్పు, పూరి సంతోషంగా ఉండడమే కదమ్మా నాకు కావాల్సింది, పద ఇప్పుడే వెళ్ళి శివతో మాట్లాడదాం అని చెప్పేసి శారద ఇంకా అలానే గగన్ ఇద్దరు కిందకు వస్తూ ఉంటారు. ఇక గగన్ కొట్టిన దెబ్బలకి ఇక శివ అయితే గన బయటే కూర్చొని ఏడుస్తూ ఉంటే గన శివ నువ్వు అలా ఏడవద్దు శివ, నువ్వు ఏడుస్తూ ఉంటే గన నాకు కూడా ఏడుపు వస్తుంది, అమ్మ ఎలాగైనా సరే అన్నయ్యని ఒప్పించి నిన్ను ఇక్కడే ఉండేలా చేస్తుంది శివ, ఏడవద్దు శివ అని చెప్పేసి పూరి శివ ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన గగన్ అయితే పూరి ఇంకా శివాలను చూసి శివ దగ్గర కూర్చొని I'm sorry Shiva, నేను అనవసరంగా ఆలోచించకుండా తొందరపడి నిన్ను కొట్టాను, ఆలోచిస్తే నీ తప్పేం లేదు అని నాకు తెలుస్తుంది, అమ్మ చెప్పాకే ఆ విషయం నాకు తెలుస్తుంది, రా శివ లోపలికి వెళ్దాం అని చెప్పేసి ఇక గగనే శివ చేయి పట్టుకుని మరీ లోపలికి తీసుకెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక ఎస్పీ సూర్య అపూర్వకి ఫోన్ చేసి ఏంటి ఆ గగన్ గారిని ఇంటికి పిలిచి కొత్త అల్లుడిగా చేయాల్సిన మర్యాదలన్నీ చేసి పంపించారంట, వాడు నా శత్రువు అనే సంగతి మీరు మర్చిపోయినట్టున్నారు, వాడిని ఇంటికి పిలిచి మీరు ఎంత మర్యాదలు చేశారో నా చేతిలో వాడు అంత అమర్యాదగా ఉంటాడు తెలుసా, వాడు ఆ రోజు నన్ను ఎంత దారుణంగా కొట్టాడు, డిపార్ట్మెంట్లో వాడు నన్ను కొట్టాడు అని చెప్పుకోలేని అవమానం నాది, అంతకంతా వాడు నా చేతిలో అవమానింపబడతాడు, చివరికి వాడు నా చేతిలోనే పోతాడు, వాడు నా చేతిలో చచ్చిన రోజు అయ్యో మా అల్లుడిని చంపేస్తావా అని చెప్పేసి మీరు నన్ను నిందించొద్దు అని చెప్పేసి ఇక ఎస్పీ సూర్య అపూర్వతో చెప్తూ ఉంటే కన్నా అయ్యో నేనెందుకు నిందిస్తాను ఎస్పీ గారు, అభినందిస్తాను కూడా తెలుసా, వాడు మిమ్మల్ని రీసెంట్గా కొట్టాడు అని అంటున్నారే అది మీకు తగిలిన కొత్త గాయం, కొత్త గాయానికి మీరు అంతలా విలువలాడిపోతూ ఉంటే కన్నా ఆ గగన్ గాడు మాకు చాలా గాయాలు చేశాడు, అవన్నీ పాత గాయాలు, ఆ గాయాలకి మేమెంతలా విలువలాడాలి ఎస్పీ గారు, వాడిని చంపింది మీరే అయినా వాడి చావు వార్త విని మొదటగా ఆనందించే వ్యక్తిని నేనే అవుతాను తెలుసా, కావాలంటే మీరు చంపేసేయండి, వాడిని చంపడానికి మేము కూడా సాయం చేస్తాం అని చెప్పేసి అపూర్వ అంటుంది. నాకు ఎవరి సాయం అవసరం లేదండి, ఇది నా పర్సనల్ పగ, నేనే సాధించుకుంటాను అని చెప్పేసి ఎస్పీ సూర్య చెప్పగానే ఓకే అండి ఆల్ the best, మరొక మాట ఎస్పీ గారు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఎస్పీ సూర్యకి ఒక ప్లాన్ చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో ఇక నక్షత్ర మమ్మీ మమ్మీ అని చెప్పేసి హాల్లో కేకలు వేస్తూ ఉంటే అపూర్వ కనపడకపోయేసరికి ఏ గోరింటాకు మా మమ్మీని చూసావా అని చెప్పేసి అడుగుతుంది. లంకంత కొంప కదా, ఇక్కడే ఎక్కడ ఉంటుంది, ఈ మూల ఆ మూల కూర్చొని స్వెటర్లు అల్లినట్టుగా కుట్రలు కుతంత్రాలు అల్లుతూ ఉంటుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే చూడు మా మమ్మీని చూసావా అని చెప్పి అడిగాను, అంతేకాని చాట భారతం చెప్పమని అడగలేదు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అయినా మీ మమ్మీతో పని ఏముంది చెప్పు, సమస్య ఏంటో చెప్పు, సిట్కలో సాల్వ్ చేస్తాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే గన ఓ నీకు అంత సీన్ ఉందా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. మీ మమ్మీతో తిరగడం మొదలెట్టాక మీ మమ్మీ కంటే ప్రమాదంగా తయారయ్యానులే, కానీ అసలు ప్రాబ్లం ఏంటో చెప్పు, సాల్వ్ చేయకపోతే అప్పుడు అడుగు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. సరే అయితే ఆ చెర్రీగాడు మా డాడీకి ఏదో చెప్పి ఎక్కించేశాడు, దాంతో డాడీ మమ్మల్ని ఇప్పటికి ఇప్పుడు హనీమూన్కి వెళ్ళమని అంటున్నాడు, దాన్ని నువ్వు ఆపగలవా అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఆవలించినంత ఈజీగా ఆపగలను రా అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే గన నక్షత్రాన్ని టెర్రస్ మీదకి తీసుకెళ్ళి రా చూడు అని చెప్పేసి కిందకు చూపిస్తుంది. అమ్మో ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు, కొంప తీసి నువ్వేమైనా దూకేస్తావా అని చెప్పేసి నక్షత్ర చూడు నువ్వు దూకినా సరే నా హనీమూన్ ఏం ఆగదు అని చెప్పేసి అంటుంది. చూడు నేను ఇంటికి రాకముందు నేను కూడా నీకులాగే ఇంతలా అమాయకంగా ఆలోచించేదాన్ని అమ్మాయి, నేను దూకితే నీ హనీమూన్ ఆగదు అని చెప్పి నాకెందుకు తెలీదు, నువ్వు దూకితేనే కదా నీ హనీమూన్ ఆగిపోతుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే ఏంటి నేను దూకాలా, ఇదేనా నీ చెత్త ఐడియా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇంకా అయిపోలేదు, నువ్వేం కంగారు పడక అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అయితే కన్నా ఇదిగో నువ్వు ఇక్కడ నుండి దుక్కేస్తున్నట్టు యాక్టింగ్ చెయ్యి, నేను వెళ్ళి చెర్రిగాన్ని తీసుకొస్తాను, వాడు నిన్ను కాపాడడానికి ట్రై చేస్తాడు, అప్పుడు నువ్వు వాడిని కిందకు తోసేసి నువ్వు పైకి వచ్చేసేయి, అప్పుడు వాడి నడుము విరిగిపోతుంది కదా, అప్పుడు శోభనం ఆటోమేటిక్గా ఆగిపోతుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే నువ్వు సూపర్ ఐడియా ఇచ్చావు గోరింటాకు అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే అలా కిందకు దూకడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ ఇంటికి వచ్చేసి ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.